దేవతయే దిగి వచ్చి మనుషులలో కలిసిన కథ చెప్పాలని ఉంది, చెప్పాలని ఉంది. దేవతయే దిగి వచ్చి మనుషులలో కలిసిన కథ చెప్పాలని ఉంది, చెప్పాలని ఉంది. పల్లెటూరు అబ్బాయిని పదును పెట్టి వెన్ను తట్టి, పల్లెటూరు అబ్బాయికి పదును పెట్టి వెన్ను తట్టి, మనిషిగా తీరిసి దిద్దిన మరువరాని దేవత కథ చెప్పాలని ఉంది, చెప్పాలని ఉంది. మళ్ళా రని దేవరాలిచ్చి కొండంత వెలుగునిచ్చి, కోరని దేవరాలిచ్చి కొండంత వెలుగునిచ్చి, మట్టిని మణిగా చేసిన మమ తెరిగిన దేవత కథ చెప్పాలని ఉంది, చెప్పాలని ఉంది. అంతట దేవికి నాపై వింతటు దయవేలను, ఎన్ని జన్మలకు వీరుణమెలా ఎలా తీరునో. అంతట దేవికి నాపై వింతటు దయవేలను, ఎన్ని జన్మలకు వీరుణమెలా ఎలా తీరును. నీ సల్లని మదిలో ఆ దేవికింత సోటిత్తి, నీ సల్లని మదిలో ఆ దేవికింత చోటిత్తి, ఆ లోకం మరిసిపోయి నీలోనే నిలిసిపో. ఆ దేవతయే దిగి వచ్చి మనుషులలో కలిసిన కథ చెప్పాలని ఉంది, చెప్పాలని ఉంది. దేవతయే దిగి వచ్చి మనుషులలో కలిసిన కథ చెప్పాలని ఉంది, చెప్పాలని ఉంది. పల్లెటూరు అబ్బాయిని పదును పెట్టి వెన్ను తట్టి, పల్లెటూరు అబ్బాయికి పదును పెట్టి వెన్ను తట్టి, మనిషిగా తీరిసి దిద్దిన మరువరాని దేవత కథ చెప్పాలని ఉంది, చెప్పాలని ఉంది. మళ్ళా.
కోరని దేవరాలిచ్చి కొండంత వెలుగునిచ్చి, కోరని దేవరాలిచ్చి కొండంత వెలుగునిచ్చి, మట్టిని మణిగా చేసిన మమ తెరిగిన దేవత కథ చెప్పాలని ఉంది, చెప్పాలని ఉంది. అంతట దేవికి నాపై వింతటు దయవేలనో, ఎన్ని జన్మలకు వీరుణమెలా ఎలా తీరునో. అంతట దేవికి నాపై వింతటు దయవేలను, ఎన్ని జన్మలకు వీరుణమెలా ఎలా తీరునో. నీ సల్లని మదిలో ఆ దేవికింత సోటిచ్చి, నీ సల్లని మదిలో ఆ దేవికింత సోటిచ్చి, ఆ లోకం మరిసిపోయి నీలోనే నిలిచిపో. ఆ దేవతయే దిగి వచ్చి మనుషులలో కలిసిన కథ చెప్పాలని ఉంది, చెప్పాలని ఉంది. దేవతయే దిగి వచ్చి మనుషులలో కలిసిన కథ చెప్పాలని ఉంది, చెప్పాలని ఉంది. పల్లెటూరు అబ్బాయిని పదును పెట్టి వెన్ను దట్టి, పల్లెటూరు అబ్బాయికి పదును పెట్టి వెన్ను దట్టి, మనిషిగా తీరిసి దిద్దిన మరువరాని దేవత కథ చెప్పాలని ఉంది, చెప్పాలని ఉంది. మళ్ళా కోరని దేవరాలిచ్చి కొండంత వెలుగునిచ్చి, కోరని దేవరాలిచ్చి కొండంత వెలుగునిచ్చి, మట్టిని మణిగా చేసి.